యుద్ధంలో గెలవాలంటే ఒకటి మనం బలపడాలి, లేదా ప్రత్యర్థిని బలహీనపరచాలి. వైసీపీ ఇప్పుడు ఈ రెండో స్ట్రాటజీని ఎన్నుకుంది అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వాళ్ళు బలపడడానికి మళ్ళీ అవకాశం లేదు వైసీపీ బలపడడానికి. ఒక మనిషి జీవిత కాలంలో ఎన్ని అబద్ధాలు అయితే చెప్పగలడో అన్ని అబద్ధాలని వీళ్ళు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో చెప్పేశారు. కాబట్టి ఇక వీళ్ళని ప్రజలు నమ్మే అవకాశం లేదు. అందుకని ప్రత్యర్థిని బలహీనపరచాలనే ఉద్దేశంతో బీసీల పార్టీగా ముద్రపడిన తెలుగుదేశం పార్టీ నుంచి బీసీలను దూరం చేసే ఒక ఆపరేషన్ స్టార్ట్ చేశారు అని అనిపిస్తుంది. వైసీపీస్ ఆపరేషన్ బీసీ. దీనికి వీళ్ళు ఎన్నుకున్న సందర్భం ఏంటంటే, నూజివీడులో సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని వీళ్ళు వేదికగా ఉపయోగించుకోవాలని నిర్ణయించారు వైసీపీ వాళ్ళు. అక్కడికి తెలుగుదేశం పార్టీ నాయకులైన మంత్రి కొలుసు పార్థసారథి గారు, అలాగే కొనకళ్ళ నారాయణ గారు, ఎమ్మెల్యే గౌతు శిరీష గారు వస్తున్నారని తెలుసుకున్న వైసీపీ అక్కడికి జోగి రమేష్ని పంపించింది. జోగి రమేష్ని చూస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఒంటి మీద గొంగళ పురుగు పాకినట్టు ఉంటుంది. అంత అసహ్యం జోగి రమేష్ అంటే. అలాంటి గొంగళ పురుగుని ఆ కార్యక్రమానికి పంపించి తద్వారా అధిష్టానం ఆగ్రహానికి ఈ ముగ్గురు నాయకులు గురయ్యేలాగా ప్లాన్ చేశారండి. ఈ జోగి రమేష్ అనే గొంగళ పురుగుతో ఉన్న కారణంగా కొనకళ్ళ నారాయణ గారిని, కొలుసు పార్థసారథి గారిని, గౌతు శిరీష గారిని తెలుగుదేశం పార్టీ ఇమ్మీడియట్గా సస్పెండ్ చేస్తుందని వైసీపీ వాళ్ళు చాలా ఆశగా ఎదురు చూశారు. అయితే తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేయబోయేటప్పటికి ప్లాన్ బి అన్న జరుగుతుందని కోరుకున్నారు వీళ్ళు. ప్లాన్ బి ఏంటంటే, ఈ గొంగళ పురుగు జోగి రమేష్తో కలిసిన ఈ ముగ్గురు నాయకుల్ని తెలుగుదేశం క్యాడర్ ఎలాగ విమర్శలు చేస్తుంది, విమర్శలు చేసినప్పుడు ఈ ముగ్గురు నాయకులు మనస్తాపానికి గురై ఏంటి మాకు ఇంత అవమానం జరిగింది అని వాళ్ళు భావించి వాళ్ళకి వాళ్ళే పార్టీకి రాజీనామా చేసి బయటకు వస్తారని మరొక ఆశ పెట్టుకున్నారు. అయితే ఈ ముగ్గురు నాయకులు కూడా మాకు తెలియకుండా జరిగింది అని క్షమాపణలు చెప్పడం ద్వారా వైసీపీ ప్లాన్ బిపై కూడా నీళ్లు చల్లారు. ప్లాన్ ఏ కానీ ప్లాన్ బి కానీ రెండిట్లో ఏది జరిగినా బీసీలను అవమానిస్తున్న తెలుగుదేశం పార్టీ అని విపరీతంగా ప్రచారం చేయాలని వీళ్ళు ప్లాన్ చేశారు. అయితే రెండు జరగపోయేటప్పటికి ఇక ప్లాన్ సి, బీసీలను అవమానించిన తెలుగుదేశం పార్టీ అట. ఇప్పుడు అది విపరీతంగా ఆ Y C P social media Paytm batch అంతా విపరీతంగా వైరల్ చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో ఒక పోస్ట్ పెట్టారు. ఈ ముగ్గురు నాయకులు క్షమాపణలు చెప్పడానికి కారణం గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వెళ్ళటం మాత్రమే అని నిస్సిగ్గుగా వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో పోస్ట్ పెట్టడం జరిగింది. దాన్ని సమర్థించుకుంటూ లోకేష్ గారిని టార్గెట్ చేస్తూ, నువ్వు ఈ ముగ్గురు నాయకులతో క్షమాపణ చెప్పించావు, మరి ఇదే గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణకు వచ్చిన నారా chandrababu naidu గారిని కూడా క్షమాపణ చెప్పిస్తావా అని వీళ్ళ పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో అది వీళ్ళ నీచత్వానికి, దిగజారుడుతనానికి పరాకాష్ట అండి. ఎందుకంటే ఈ సంఘటన మొత్తానికి కారణం ఆ జోగి రమేష్ అనే గొంగల పురుగు. కానీ ఈ పోస్టులో ఎక్కడ ఆ జోగి రమేష్ ప్రస్తావన తీసుకురాకుండా సర్దార్ గౌతు లచ్చన్న గారికి అవమానం జరిగినట్టు, తెలుగుదేశం పార్టీ ఆయన్ని అవమానిస్తున్నట్టు, ఆ కారణంగానే ఈ ముగ్గురు బీసీ నాయకులను కూడా తెలుగుదేశం పార్టీ క్షమాపణ కోరినట్టు చిత్రీకరించాలని వీళ్ళు పడుతున్న తాపత్రయం చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో నిక్కర్లేసుకున్న కుర్రోళ్ళు కూడా నోటితో నవ్వట్లేదు. అయితే వీళ్ళ సాక్షి పేపర్లో కూడా దీని మీద విషం కక్కటం మొదలుపెట్టారు. వారి పేర్లన్నీ రెడ్ బుక్లో రాస్తున్నాం అనే హెడ్డింగ్తో సాక్షిలో ఒక న్యూస్ ప్రింట్ చేసుకున్నారు. ఈ న్యూస్ వివరాల్లోకి వెళ్తే, ఏలూరు జిల్లా నూజివీడులో ఈ నెల పదిహేను నిర్వహించిన సర్దార్ గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణ కార్యక్రమం విషయంలో మంత్రి కొలుసు పార్థసారథి గౌతు శిరీషలతో క్షమాపణలు చెప్పించడానికి కారణమైన వారికి తగిన గుణపాఠం చెప్తామని, వారి పేర్లన్నీ రెడ్ బుక్లో నమోదు చేసుకుంటున్నామని గౌడ సంఘం నాయకులు హెచ్చరించారు అని రాశారు. నిజానికి వీళ్ళ క్షమాపణ చెప్పడానికి గల కారణం ఎవరు? జోగి రమేష్. అయితే వాళ్ళు రెడ్ బుక్లో జోగి రమేష్ పేరు రాసుకోవాలి. జోగి రమేష్ అనే వ్యక్తి అక్కడికి నిస్సిగ్గుగా రావడానికి కారణం ఎవరు? వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు వీళ్ళు రెడ్ బుక్లో జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా రాసుకోవాలి. ఇది వైసీపీకి వ్యతిరేకమైన వార్త, కానీ సాక్షి పేపర్ల వాళ్ళకి అనుకూలంగా రాసుకున్నారు. ఎంతకన్నా దౌర్భాగ్యం మరొకటి ఏంటంటే, అదే సాక్షి పేపర్లో టీడీపీలో బీసీ నేతలే టార్గెట్ అని హెడ్డింగ్ పెట్టి మరో వార్త రాశారు. దానిలో అయితే యనమల రామకృష్ణుడు గారి ఫోటో కూడా వేశారు. నిజంగా తెలుగుదేశం పార్టీ బీసీలకు వ్యతిరేకం అయి ఉంటే కనుక నిన్న జరిగిన కార్యక్రమంలో ఆ జోగి రమేష్ వీళ్లతో ఉన్న విధానం, వీళ్లతో ఊరేగిన విధానం, వీళ్ళు ఆ విగ్రహావిష్కరణ దగ్గర ఉన్నప్పుడు జోగి రమేష్ చేసిన హావభావాలు, దానికి పార్థసారథి గారు కానీ, శిరీష గారు కానీ, నారాయణ గారు కానీ ఎక్కడా అడ్డు చెప్పకుండా ఉన్న విధానం, ఈ కారణంగా వాళ్ళ ముగ్గురిని పార్టీ సస్పెండ్ చేసేయచ్చు. ఖచ్చితంగా అపార్థం చేసుకునే విధంగానే ఉంది వాళ్ళ ప్రవర్తన అక్కడ. కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని సస్పెండ్ చేయడం కాదు కదా, కనీసం వాళ్ళకి షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వలేదు. అలాంటి పార్టీని బీసీలకు వ్యతిరేకంగా చిత్రీకరించాలని వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే నిజంగా నవ్వొస్తుందండి. ఇక్కడైతే ఏకంగా యనమల రామకృష్ణుడు గారి ఫోటో కూడా వేశారు. యనమల రామకృష్ణుడు గారికి తెలుగుదేశం పార్టీలో ఏ స్థానం ఉందో, ఆయన ఏ స్థాయి వ్యక్తో నిజంగా వైసీపీ వాళ్ళకి తెలుసా? ఎందుకు అడుగుతున్నానంటే తెలుగుదేశం పార్టీలో మంత్రులుగా చేసిన ఫ్యామిలీలకి ఎమ్మెల్యే టికెట్లు లేవు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో. ఎందుకంటే పొత్తులో భాగంగా మూడు పార్టీలకి సరదాలు కాబట్టి చాలామందికి టికెట్లు ఇవ్వడానికి అవకాశం లేదు తెలుగుదేశం పార్టీకి. దానిలో ఉదాహరణ పరిటాల ఫ్యామిలీ, పరిటాల శ్రీరామ్ గారికి. పరిటాల శ్రీరామ్ గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి కుదరలేదు. అలాగే సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజా గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి కుదరలేదు. ఇక మాజీ మంత్రులు దేవినేని ఉమ గారికి కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి కుదరలేదు. అయితే మాజీ మంత్రి పీతల సుజాత గారికి, మాజీ మంత్రి జవహర్ గారికి, వీళ్ళకు కూడా కనీసం ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి అవకాశం లేదు తెలుగుదేశం పార్టీలో. నారా chandrababu naidu గారి ఫ్యామిలీ నుంచి కేవలం ఇద్దరు మాత్రమే, chandrababu naidu గారు మరియు యువ నాయకులు లోకేష్ గారు మాత్రమే పోటీ చేశారు. అలాంటి సందర్భంలో కూడా యనమల రామకృష్ణుడు గారి ఫ్యామిలీ నుంచి ముగ్గురికి టికెట్లు ఇవ్వడం జరిగింది. ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ. యనమల రామకృష్ణుడు గారి కుమార్తెకి, వాళ్ళ అల్లుడు గారికి, అలాగే వాళ్ళ వియ్యంకుడు గారికి కూడా ఇంత టఫ్ టైంలో వారికి టికెట్లు ఇవ్వడం జరిగింది. అలాగే యనమల రామకృష్ణుడు గారు కూడా ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్సీ. ఒకే కుటుంబం నుంచి నలుగురు. chandrababu naidu గారి కుటుంబం నుంచి కేవలం ఇద్దరు ఉంటే యనమల రామకృష్ణుడు గారి కుటుంబం నుంచి నలుగురు అధికారంలో ఉన్నారు ఇప్పుడు. దాన్ని బట్టి యనమల రామకృష్ణుడు గారికి తెలుగుదేశం పార్టీలో ఏ స్థాయి ఉంది, యనమల రామకృష్ణుడు గారు తెలుగుదేశం పార్టీలో ఏ స్థాయి వరకు ఎదిగారు అనేది ప్రజలందరికీ తెలుసు. ఈ రోజున మీరు సాక్షి మీడియాలోనో సాక్షి పేపర్లోనో ఆయన పేరుని ఆయన ఫోటోను వాడుకున్నంత మాత్రాన బీసీల్ని తెలుగుదేశం పార్టీ నుంచి దూరం చేయాలనుకోవటం మీ అవివేకం అని చెప్తాను నేనైతే. చివరిగా నేను చెప్పే నీతి ఏంటంటే వైసీపీ వాళ్ళకి ఎదుటోళ్ళని బలహీనపరిచి గెలవాలనే ప్రయత్నాలు మానండి. ఎందుకంటే మొన్న అల్లు అర్జున్ గారి విషయంలో కూడా జనసేన పార్టీని, మెగా ఫ్యామిలీని కూడా అలా బలహీనపరచాలని ప్రయత్నించి బొక్క బోర్ల పడ్డారు. ఇప్పుడు బీసీల విషయంలో తెలుగుదేశం పార్టీని బదనాం చేద్దామని కూడా బొక్క బోర్ల పడ్డారు. ఇక ఈ స్ట్రాటజీ మీకు వర్కౌట్ అవ్వట్లేదు. వీలైతే మీరు బలపడ్డానికి ట్రై చేయండి తప్ప ప్రత్యర్థులను బలహీనపరిచి నెగ్గేద్దామనే అడ్డదారులు తొక్కకుండా కొంచెం నిజాయితీగా బ్రతికే మంచి మనసు మీ అందరికీ దయచేయాలని దేవుని కూడా కోరుకుంటూ జై భీమ్, జై భారత్, జై మహాసేన, జై తెలుగుదేశం, జై chandrababu, జై జై లోకేష్ అన్న.